హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి రేషన్ తరలింపుకు సంబంధించి డ్రైవర్లకు దరఖాస్తుల ఆహ్వానం అనేటటువంటిది ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఏ విధంగా అయితే ఏపీ రేషన్ డ్రైవర్ జాబ్స్ అనేటటువంటివి, ఆ జాబ్స్ సంబంధించినటువంటి దరఖాస్తులు అనేటటువంటివి ఆహ్వానానికి సంబంధించి డేట్ అయితే వచ్చేసింది. కాబట్టి రేపటి నుంచి లేదా ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రేషన్ దుకాణాలకు సంబంధించి రేషన్ సరుకులు పంపిణీకి సంబంధించి డ్రైవర్ పోస్టులకు దరఖాస్తులను వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆహ్వానిస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు ప్రభుత్వం వచ్చేసి ప్రకటించేసిందండి. దీనికి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, ఇక బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. మరి ముఖ్యంగా రాష్ట్రంలోని ఏపీకి సంబంధించి డ్రైవర్ పోస్టులు టోటల్గా వచ్చేసి 9260 పోస్టులు ఉన్నాయి కదా. వీటికి సంబంధించి మనము ఏ విధంగా అప్లై చేసుకోవాలి దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తాం. ఈ పోస్ట్ దరఖాస్తు చేసుకున్న వారికి అర్హత పొందినట్లయితే వారందరికీ ముందుగా మనము అప్లై చేసుకోవాలండి. దీనికి సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉందో, ప్రజెంట్ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు కదా జగన్ గారు, ఆ సచివాలయ వ్యవస్థకు సంబంధించి మీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయానికి మీరు వెళ్ళండి. మీ వాలంటీర్ని ముందుగా కన్సల్ట్ అవ్వండి, లేదంటే డైరెక్ట్గా మీ సచివాలయానికైనా వెళ్ళొచ్చు. వెళ్ళి అక్కడ మీకు టోటల్గా ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ మీరు దరఖాస్తు అదే ఫుల్ఫిల్ చేసి తద్వారా వచ్చేసి వాళ్ళకి అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ అప్లికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు కానీ అర్హత కానీ సాధించినట్లయితే దరఖాస్తుకు సంబంధించి మీ కొత్త ఒక లెటర్ వస్తుంది, మీరు అర్హత సాధించారని చెప్పి. ఆ తర్వాత మీరు కానీ కొత్త వాహనాన్ని ఈ విధంగా మీరు అర్హత సాధిస్తే చాలు, కొత్త వాహనాన్ని మీకు అందజేస్తారండి. అయితే దీనికి ప్రతి నెల ఈఎంఐస్ అనేవి కట్టుకోవాలి. ఇలా 6 సంవత్సరాలు కట్టుకుంటే ఆ తర్వాత బండి మీది ఓన్ అయిపోతుంది. ఈ విధంగా 5,72,500 రూపాయలు అనేటటువంటి మీరు చెల్లించాల్సి ఉంటుంది. 6 సంవత్సరాల లోపు రుణం అనేది పూర్తిగా తీర్చిన మీదట వాహనం మీ సొంతం అయిపోతుంది. ఇక గవర్నమెంట్ నుండి రుణం మరియు సబ్సిడీ లభిస్తుంది. మీ బ్యాంకును బట్టి ఎస్బీఐ లేక ఆంధ్ర బ్యాంకా, యాక్సిస్ బ్యాంకా, ఈ విధంగా ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ ప్రకారంగా మీకు రుణము ప్లస్ సబ్సిడీ రెండు లభిస్తాయి. ఓకేనా? మనం చూసుకున్నట్లయితే డ్రైవర్కి సంబంధించి శాలరీ అనేది నెలకు 10,000 రూపాయలు జీతం అనేది ఉంటుంది. ఇక జిల్లాల వారీగా డ్రైవర్ పోస్టుల సంఖ్య ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక శ్రీకాకుళానికి సంబంధించి 526, విజయనగరానికి సంబంధించి 454 ఖాళీలు అయితే ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఈస్ట్ గోదావరికి సంబంధించి 1040, వెస్ట్ గోదావరి 795, కృష్ణా 805, గుంటూరు 920, ప్రకాశం 634, నెల్లూరు 566, వైఎస్ఆర్ కడప 515, అనంతపురానికి సంబంధించి 754, కర్నూలుకి సంబంధించి 761, చిత్తూరుకి సంబంధించి ఫైనల్గా 722 ఖాళీలు అయితే భర్తీ చేస్తారని తెలియజేశారు. ఈ విధంగా అర్హులైనటువంటి ఆసక్తి గల ప్రతి ఒక్క అభ్యర్థి సంబంధిత సచివాలయంలో, అనగా మీకు మీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయం ఉంటుంది కదా, ఆ సచివాలయంలో ఈ విషయంపై పూర్తి వివరాలు అనేటటువంటివి మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. వెళ్ళండి త్వరగా, త్వరలో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ముందుగానే మీరు ప్రిపేర్ అవ్వండి. ఏ విధంగా ఉంటుంది ఆ ఫామ్, ఏ విధంగా మనం ఫిల్ఫిల్ చేయాలి, దానికి సంబంధించి ఒకసారి కన్సల్ట్ అవ్వండి మీ సచివాలయానికి వెళ్ళి, ఓకేనా? లేదంటే మీరు మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి, దానికి సంబంధించి నేను మళ్ళీ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది దానికి సంబంధించి టోటల్గా మీకు తెలియజేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? వీలైతే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.